Hello Hyderabad, welcome to HCF channel. మనం ఈరోజు generic మందుల గురించి చర్చిద్దాం. generic మందుల మీద అనేక మంది డాక్టర్లు కూడా ఇవి సరిగా పనిచేయవని, వీటిలో మందు తక్కువ ఉంటుందని, ఇవి అందుకే చౌకగా దొరుకుతాయని ఇట్లా రకరకాల అభిప్రాయాలు చెప్తున్నారు. వీటిలో వాస్తవం ఎంత ఒకసారి చర్చిద్దాం. అసలు generic మందులంటే ఏమిటి? మందుపై మొట్టమొదట తయారు చేసిన కంపెనీ యొక్క పేటెంట్ కాలం ముగిసిన తర్వాత అవే కెమికల్ను ఉపయోగించి అదే ఫార్ములాతో అదే మందును ఏ కంపెనీ అయినా తయారు చేసి మార్కెట్లోకి విడుదల చేయవచ్చు. అలా తయారు చేసిన మందులను generic డ్రగ్స్ అంటారు. ఆ generic మందులో అదే కెమికల్స్, అదే మందు, అదే ఫార్ములా, పేరు మాత్రం generic. ఇదే తేడా తప్పితే మందులో ఏమాత్రం తేడా ఉండదు. generic medicines చాలా తక్కువ ధరల్లో చాలా చౌకగా దొరుకుతాయి. ఎందువలన? బ్రాండెడ్ మందుల్ని వాటి యొక్క పరిశోధన కోసం, క్లినికల్ ట్రయల్స్ కోసం, అదేవిధంగా వాటి ప్రచారం కోసం, డాక్టర్లకు ఇచ్చే కమిషన్లు, ఇటువంటివన్నీ కలిపేసి అవి తడిసి మోపిడంత అవుతున్నాయి. అవన్నీ వేసుకొని వాటితోటి భారీ లాభాలు కూడా కలుపుకొని బ్రాండెడ్ మందుల యొక్క ధరని నిర్ణయిస్తారు. వాటి యొక్క పేటెంట్ కాలపరిమితి ముగిసిన తర్వాత ఈ ఖర్చులేవి ఉండవు కాబట్టి కేవలం మందు ధరకే మార్కెట్లోకి ఈ generic మందులు వస్తాయి. అందుకనే అవి అంత చౌకగా దొరుకుతాయి. ఇది మనం అర్థం చేసుకోవాలి. కానీ కొంతమంది డాక్టర్లు generic మందుల్లో కమిషన్లు రావు కదా, అందువలన అవి పనిచేయవని, వాటిల్లో మందు తక్కువ ఉంటాయని, అందుకనే మేము వాటిని రాయటం లేదని అటువంటి దుష్ప్రచారాన్ని, అబద్ధాలని ప్రచారం చేస్తూ generic మందుల మీద ప్రజల మీద తీవ్రమైనటువంటి అపోహలు కల్పిస్తున్నారు. ఈ వాస్తవాలను మనం తెలుసుకోవాలి. ఈ వాస్తవాల నిర్ధారణ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ వీడియో కూడా చేస్తున్నాం. అంతేకాదు, ఇంకో విషయం కూడా, మేము Hyderabad సిటిజన్స్ ఫోరంగా గత 8 సంవత్సరాలుగా ప్రతి నెల bpsugar మెడికల్ క్యాంపును నిర్వహిస్తున్నాం. ఈ bpsugar మెడికల్ క్యాంపులో bpsugar టెస్టులు చేసి డాక్టర్ల చేత మందులు రాసిన తర్వాత వారికి generic మందుల్ని ఇస్తున్నాం. ఆ generic మందుల్ని గత 8 సంవత్సరాలుగా వందల మంది పేషెంట్లు వాడుతున్నారు. ఇది మా సెంటర్లో వందల మంది అంటున్నాం, కానీ ఇటువంటివి తెలుగు రాష్ట్రాల్లో 36 కేంద్రాలలో ఇటువంటి సెంటర్స్ నడుస్తున్నాయి. లక్షల సంఖ్యలో వీటిని వాడుతున్నారు. మంచి రిజల్ట్ ఉందని కూడా వాటి నుంచి ఫీడ్బ్యాక్ వస్తున్నటువంటి పరిస్థితి. అతి తక్కువ ధరలో మందులు అందించాలన్న ఉద్దేశంతో ఇటువంటి క్యాంపుల్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి ఇప్పుడు మా క్యాంపు 97వ క్యాంపు ఈ నవంబర్ నెలలో నిర్వహించడం అనేది జరిగింది. మరి ఇన్ని నెలల నుంచి ఇంత రిజల్ట్ వస్తున్న దానికి generic మందులే కదా బాగా పనిచేస్తున్నాయి కదా. కాబట్టి ఈ అనుభవం రీత్యా కూడా generic మందుల మీద ఉన్నటువంటి అపోహల్ని తొలగించుకోవాలని మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే నోవార్టిస్ కేసు సంబంధించింది, దీన్ని అర్థం చేసుకోవటానికి ఒక మంచి ఉదాహరణ. ఏంటి నోవార్టిస్ కేసు? నోవార్టిస్ స్విట్జర్లాండ్ చెందినటువంటి బహుళజాతి మందుల సంస్థ. ఇది బ్లడ్ క్యాన్సర్కి కావాల్సినటువంటి మందుని గ్లివెక్ అనే బ్రాండ్తో అమ్ముకుంటుంది. ఈ ఔషధం ధర ఎంతో తెలుసా? 1,20,000 రూపాయలు. దీనిని క్యాన్సర్ రోగి వాడాలంటే నెలకు 1,20,000 ఖర్చు పెట్టాలి. అయితే ఈ కంపెనీ పేటెంట్ కాల పరిమితి ముగిసింది. ముగిసిన తర్వాత మన భారతీయ కంపెనీలు generic మందుల్ని తయారు చేశాయి. సిప్లా కంపెనీ ఇదే మందుని 12,000 రూపాయలకు, నాట్కో కంపెనీ ఇదే మందుని 8,000 రూపాయలకు తయారు చేసి అమ్ముతున్నారు. అంటే 1,20,000 రూపాయలు ఖర్చు చేసేటువంటి మందుని పేటెంట్ కాల పరిమితి ముగిసిన తర్వాత 12,000, 8,000కు మాత్రమే దొరుకుతున్నటువంటి పరిస్థితి. మందు చూస్తే సేమ్, 1% కూడా ఆ మందుకి ఈ మందుకి తేడా లేదు. తేడా ఉంటే డ్రగ్ కంట్రోల్ బోర్డ్స్ అంగీకరించవు కదా. ప్రభుత్వం నిర్ధారించి సర్టిఫై చేసిన తర్వాతే వాటిని మార్కెట్లోకి విడుదల చేయటం జరుగుతుంది. అనేక దేశాలలో, ముఖ్యంగా అభివృద్ధి చెందిన దేశాలలో ఎక్కువ వినియోగంలో ఉన్నది generic మందులే. డాక్టర్లని ఎక్కడెక్కడైతే generic మందు అందుబాటులో ఉంటుందో అటువంటి చోట విధిగా generic మందునే వ్రాయాలి అనేటువంటి నిబంధనలు కూడా పెట్టాలి. ముఖ్యంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో generic మందు అందుబాటులో ఉన్నప్పుడు బ్రాండెడ్ మందులు ఎలా రాస్తారు? generic మందులు అనేది ప్రజల యొక్క హక్కు. వాటిని ఖచ్చితంగా వాటికి ప్రత్యామ్నాయం లేనప్పుడు మాత్రమే బ్రాండెడ్ మందులు రాయాలి తప్ప generic మందు అందుబాటులో ఉంటే వాటినే రాయాలనేటువంటి నిబంధనల్ని కఠినంగా అమలు చేయాలి. అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి విషయం, generic medicine ట్యాబ్లెట్స్ మీద ధర బ్రాండెడ్ మందుల్లో లాగానే ముద్రిస్తున్నారు. ఉదాహరణకి ఒక స్ట్రిప్ 100 రూపాయలు, 100 రూపాయలను ముద్రించి అమ్మేటప్పుడు మాత్రం దాన్ని 15 రూపాయలకు 10 రూపాయలకు అమ్ముతున్నామని చెప్తున్నారు. మరి అసలు దాని ధర 10 రూపాయలు అయినప్పుడు 100 రూపాయలను ముద్రించాల్సిన అవసరం ఏంటి? ఏదైతే అమ్మకానికి దాని వాస్తవ ధర ఉందో అదే ముద్రించాలి, ముద్రించేటట్లు చర్యలు తీసుకోవాలి. generic medicine కి సంబంధించి ఈ వీడియో ఎడ్యుకేటివ్గా ఉన్నదని మీకు అనిపిస్తే మీ మిత్రులు, బంధువులు వీరందరికీ కూడా షేర్ చేయండి. వారు కూడా దీని గురించి అవగాహన పొందటానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా మా hcf channel సామాజిక అంశాల మీద అవేర్నెస్ కల్పించడం కోసం కృషి చేస్తుంది. దీన్ని subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.